హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలలో పథకాల పండగ జరగబోతోంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్లు అయితే విడుదల చేసిందండి. సో ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, ఏ ఏ పథకాలకు సంబంధించి అప్లికేషన్లు తీసుకుంటున్నారు, సో ఏ ఏ పథకాలకు ఎవరెవరు అర్హులు, ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లి మీరు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, విధి విధానాలు ఏంటి అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో దొరుకుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూసి, అదేవిధంగా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ లబ్ధి పొందుతూ ఉండడానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరి వీడియోలోకి వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తేదీన రేషన్ పంపిణీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త విధి విధానాలు అయితే తీసుకొచ్చిందండి. సో మనకు రేషన్లో కందిపప్పు, బియ్యం, దాంతోపాటు చక్కెర పంపిణీ చేసేవారు గతంలో. అయితే జూలై నెలలో కేవలం బియ్యం మాత్రమే పంపిణీ చేశారు. ఇప్పుడు ఆగస్టు నెలలో కందిపప్పు, బియ్యం, చక్కెరతో పాటు గోధుమ పిండి, రాగులు, జొన్నలు ఈ మూడిట్లో ఏదో ఒకటి పంపిణీ చేస్తారు. అంటే స్టాక్ని బట్టి కొన్ని ప్రాంతాల్లో జొన్నలు పంపిణీ చేస్తారు, కొన్ని ప్రాంతాల్లో రాగులు పంపిణీ చేస్తారు, కొన్ని ప్రాంతాల్లో గోధుమ పిండి పంపిణీ చేస్తారు. మీకు రెండు కేజీల గోధుమ పిండి పంపిణీ చేసినట్లయితే రెండు కేజీల బియ్యం తగ్గించి ఇస్తారు. ఒకవేళ మీ ప్రాంతంలో రాగులు పంపిణీ చేసినట్లయితే రెండు కేజీల రాగులకి రెండు కేజీల బియ్యం తగ్గించి రాగులు ఇస్తారు ఆ బియ్యం ప్లేస్లో. సో ఈ విధంగా అయితే పంపిణీ చేయనున్నారు. సో అదే విధంగా ఆగస్టు ఒకటో తేదీనే పెన్షన్ కూడా పంపిణీ చేస్తారు. ఇది వచ్చేసి మనకు జూలై నెలలో ఏడు వేల రూపాయలు అయితే పెన్షన్ పంపిణీ చేశారు. ఈ నెలలో ఎంత పంపిణీ చేస్తారు అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. సో ఈ నెలలో నాలుగు వేలు పంపిణీ చేస్తారు. వికలాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అదేవిధంగా యాభై ఏళ్ల పెన్షన్లకు సంబంధించి చాలా మంది అడుగుతున్నారు. ఈ ఆగస్టు నెలలోనే, ఈ ఆగస్టు రెండో వారంలో మనకు పెన్షన్లకు సంబంధించి అంటే యాభై ఏళ్ల పెన్షన్లకు సంబంధించి కొత్త అప్లికేషన్లు తీసుకోబోతున్నారు. సో వీటికి సంబంధించి మీరు మీ ఆధార్ కార్డు, దాంతోపాటు రేషన్ కార్డు తీసుకెళ్లి సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ వికలాంగులైతే మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు సదరం సర్టిఫికేటు ఇవన్నీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫోటోలు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. రెండు ఫోటోలు తప్పనిసరిగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం కింద మహిళలకి ప్రతి నెల పదహైదు వందలు అయితే వాళ్ళ ఖాతాల్లోకి జమ చేస్తారు. సో దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అప్లికేషన్లు అయితే విడుదల చేయనుంది. సో ఇది కూడా ఆగస్టు రెండో వారంలోనే విడుదల చేస్తారండి. ఈ కొత్త అప్లికేషన్లకు సంబంధించి మీరు ఏ డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకోవాలన్నట్లయితే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటు మీ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ ఇవన్నీ మీరు రెడీగా పెట్టుకున్నట్లయితే మీకు అప్లికేషన్ డేట్ వచ్చిన వెంటనే నేను వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. అప్పుడు వెళ్ళి మీరు ఖచ్చితంగా ఈ పథకాలకు సంబంధించి మీరు అర్హులైనట్లయితే అప్లై చేసుకోండి. సో దాంతోపాటు నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేస్తోంది. సో ఇప్పుడు మొదటి విడత కింద ఏడు వేల ఐదు వందలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. సో దీనికి సంబంధించి ఆగస్టు మూడో వారంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులనైతే విడుదల చేయనుంది. ఒకటో విడతకు సంబంధించి ఏడు వేల ఐదు వందలు రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తోంది. సో అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఏపీలో ఆగస్టు పదహైదో తేదీ నుంచి ఉచిత బస్సులు ప్రారంభిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్ గా ఈ అప్డేట్ అయితే విడుదల చేసింది. సో దాంతో పాటు అదే రోజున ఆగస్టు పదహైదో తేదీనే అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించబోతున్నారు. సో దీనికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్ అప్డేట్ అయితే విడుదల చేసింది. సో స్వతంత్ర దినోత్సవ కారణంగా ఉచిత బస్సు, దాంతోపాటు అన్నా క్యాంటీన్లు ప్రారంభించనుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు ఎంతమంది పిల్లలు ఉన్నట్లయితే, మీ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు పదహైదు వేలు అయితే జమ చేస్తారు. చాలామంది ప్రైవేట్ స్కూళ్ళలో చదివినట్లయితే పిల్లలకి ఈ డబ్బులు జమ చేస్తారా లేదా అని అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా రీసెంట్గా మనకు సోషల్ మీడియాలో చాలా ఆరోపణలు అయితే వచ్చాయి. ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా సరే తల్లికి మాత్రమే పదహైదు వేలు వేస్తాము, పిల్లలకి కాదు, అంటే ఎంతమంది పిల్లలున్నా సరే పదహైదు వేలే వేస్తామని సోషల్ మీడియాలో చాలా వరకు ఆరోపణలు అయితే వచ్చాయి. ఇవన్నీ నమ్మద్దంటూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అఫీషియల్ అప్డేట్ విడుదల చేసింది. ఎంతమంది ఉన్నా సరే ప్రతి విద్యార్థికి సంబంధించి పదహైదు వేలు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. సో దీనికి సంబంధించి ప్రతిపక్ష పార్టీల నుంచి చాలా ఆరోపణలు అయితే వస్తున్న నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పనులన్నీ వేగవంతం చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆగస్టు ఇరవై తేదీ నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారండి. సో ఈ అప్లికేషన్లు తీసుకొని ఒక నెక్స్ట్ మంత్ అంటే ఆగస్టు నెలలో అప్లికేషన్లు తీసుకున్నట్లయితే ఒక నెలలోపు అయితే మీకైతే డబ్బులు అయితే జమ చేస్తారు ఈ పథకానికి సంబంధించి. సో దీనికి సంబంధించి మీరు క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్, అదేవిధంగా విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు, దాంతోపాటు తల్లికి సంబంధించి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ మీరు రెడీగా పెట్టుకున్నట్లయితే ఆగస్టు ఇరవై తేదీ నుంచి వీటికి సంబంధించి అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. సో అదేవిధంగా నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ చూసుకున్నట్లయితే దీపం పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా ఇవ్వనుంది. సో దీనికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అప్డేట్లు అయితే విడుదలయ్యాయి. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఈ రెండు ప్రభుత్వాలు కలిసి మనకైతే ఈ గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయనున్నాయి. సో దీనికి సంబంధించి ఏ తేదీ నుంచి మనకు పంపిణీ చేస్తారు అనే విషయానికి వచ్చేట్లయితే ఆగస్టు ఇరవై మూడో తేదీ నుంచి మీకైతే గ్యాస్ సిలిండర్ ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తారు. ఇది ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది మీకు విడతల వారీగా పంపిణీ చేస్తారు. సో ఇది ఏ విధంగా ఇస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీ పేరు మీద మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఉంటాయి. సో మీకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఉన్నట్లయితే మీరు ఆ వచ్చిన గ్యాస్ సిలిండర్కి మీరు డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించిన తర్వాత మీకు సబ్సిడీ రూపంలో మొత్తం డబ్బులు ఒకేసారి మీ అకౌంట్లోకి అయితే జమ అవుతాయి. ఈ విధంగా అయినా ఉండొచ్చు, లేదంటే సచివాలయాల్లో మీకు సంబంధించి ఒక స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ని మీరు గ్యాస్ తీసుకొచ్చిన వాళ్ళకి ఇచ్చినట్లయితే సరిపోతుంది. మీరు ఎలాంటి డబ్బులు పే చేయాల్సిన అవసరం ఉండదు. సో ఈ విధంగా అయినా తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనిపైన ఇప్పటి వరకు అయితే చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో ఏ విధమైన ఏ విధానంలో మీకు పంపిణీ చేస్తారనే దానికి సంబంధించి మనకు త్వరలోనే అప్డేట్ రానుంది. అయితే ఈ నెల ఇరవై మూడో తేదీ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేస్తారు. అదేవిధంగా నిరుద్యోగ భృతికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే విడుదలైంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి నిరుద్యోగ భృతికి సంబంధించి అప్లికేషన్లు తీసుకోబోతున్నారు. సో నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోకి అయితే జమ చేస్తారు. దీనికి సంబంధించి ఏ ఏ అప్లికేషన్లు కావాలి అనే విషయానికి వచ్చినట్లయితే మీకు సంబంధించి మీరు ఏ ఏ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉంటారో, బీటెక్, డిప్లొమా, డిగ్రీ ఈ విధంగా ఏదైతే కంప్లీట్ చేసి ఉంటారో సో దానికి సంబంధించి సర్టిఫికేట్, దాంతోపాటు మీ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, అదేవిధంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ఇవన్నీ మీరు రెడీగా పెట్టుకొని ఉండాల్సి ఉంటుంది. మీ ఫోటో కూడా రెడీగా పెట్టుకోవాలి. దాంతోపాటు మీ బ్యాంక్ పాస్బుక్ ఇవన్నీ రెడీగా పెట్టుకొని ఉండాల్సి ఉంటుంది. ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారు.
ఈ నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల మూడు వేలైతే నిరుద్యోగుల ఖాతాల్లో జమ చేస్తారు. ఇవి ముఖ్యంగా ఆగస్టు నెలలో ప్రారంభమయ్యే పథకాలు. ఈ పథకాలకు సంబంధించి డేట్లు కూడా మారచ్చు. పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు డేట్స్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటుంది ప్రభుత్వం. ఏపీలో పథకాలకు సంబంధించి కొత్త అప్లికేషన్లు స్టార్ట్ అయినా, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయినా, అదేవిధంగా పథకాలకు సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డేట్స్ మార్చినా, ఎలాంటి చిన్న అప్డేట్స్ తీసుకొచ్చినా సరే నేను ఖచ్చితంగా వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. దాంతోపాటు మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలపండి.